బుధవారం పెద్ద శంకరంపేట ప్రాథమిక కేంద్రంలో వైద్య సిబ్బంది నిర్లక్ష్యంతో తమ మూడు నెలల బాబు ధృవ మృతి చెందాడని ఆరోగ్య కేంద్రం వద్ద బంధువులు ఆందోళనకు దిగారు. బద్దారం గ్రామానికి చెందిన మహేశ్వరి భర్త రాములు తమ మూడు నెలల బాబును మల్కాపూర్ సెక్టార్లో మూడు నెలల బాబుకి పెంటవాలెట్ వ్యాక్సిన్ వేయించి ఇంటికి తీసుకొచ్చిన కొద్దిసేపటికి బాబు ఎలాంటి కదలిక లేకుండా నిర్జీవిగా పడి ఉండడంతో శంకరంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని రాగా అక్కడ బాబు అప్పటికే మృతి చెందాడని సిబ్బంది తెలపడంతో తల్లిదండ్రులు బాంధవులు ఆందోళనకు దిగారు. ఉదయం నుంచి ఎంతో చురుకుగా ఉన్న బాలుడు వ్యాక్సిన్ వేయగానే ఇలా ఎందుకు జరిగిందని ఆందోళనకు దిగారు. విషయం తెలుసుకున్న అల్లాదుర్గం సీఐ రేణుకరెడ్డి బాబు తల్లిదండ్రులు ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడి కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నామని పోస్టుమార్టం నిమిత్తం జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లుగా తెలిపారు.
కొన్ని రోగాలు రాకుండా మనం శాశ్వతంగా నిరోధించడానికి వేస్తాం. పోలియో లాగా ఇది కూడా. ఈ ఆర్వీవీ ఎందుకు ఇస్తారు?
ఆగమ్మా కొద్దిగా.
అంటే ఏ రోగం రాగల? ఇక డాక్టర్ గారు ఎవరు? మీరు మామూలు హెడ్ నర్స్ ఉంటారు కదా, ఎందుకు ఇస్తారు మేడం ఇది ఆర్వీవీ?
వాంతులు గిన కాకుండా, వాంతులు విరేచనాలు గిన కాకుండా.
అంటే ఎప్పుడు రాకుండానా?
అంటే మామూలుగా ఇప్పుడు పెంట ఇప్పుడు వ్యాక్సిన్లు అన్ని
ఇప్పుడు మనం వ్యాక్సిన్ అనేది చాలా పెద్ద పెద్ద రోగాల్లో రాకుండానే ఇస్తుంటాం కదా.
ఇస్తుంటాం కదా. అంటే ఎప్పుడు అంటే చిన్న పిల్లలకు రాకుండా,
చిన్న పిల్లలకు వాంతులు విరోచనాలు రాకుండా
రాకుండా ఆర్వీవీ, ఐపీవీ, పెంట
ఇన్ఫెక్షన్ రాకుండా కావచ్చు. వాంతులు విరోచనాలు అంటే ఇన్ఫెక్షన్ అయితేనే వస్తుంది కదా.
అదే అవి రాకుండా.
ఇవి ఎన్ని డోసులు వేయాలి ఆర్వీవీ?
అవి రెండు డోసులు, మూడు డోసులు.
Three days.
మూడు డోసులు. అదే డోసు అమ్మ అబ్బాయికి వేసి That time she is well.
అంతే వేస్తారు.
One month one month month gap ఉంటుంది, మంత్ గ్యాప్ ఉంటుంది.
Already dose use చేసినాం కదా.
యూజ్ చేసినాం.
ఫస్ట్ డోస్
కాదు మేడం, డోస్ వేసేటప్పుడు పిల్లగాని హెల్త్ ఏమేమి ఎట్లుండాలి?
అదే కండిషన్లు ఉన్నదా చూసి.
ఏం కండిషన్?
అదే ఫీవర్ ఏమన్నా ఉందా, కాఫ్ ఏమన్నా ఉందా, అట్లా చూసి
జనరల్ గా అడుగుతారు అంతే. చూసేది ఏముంటుంది, తల్లికి అడుగుతారు బాగుందా?
మా పేరు ఏముందా బాయ్ నాయయ్యా, నాయయ్యా మాకేం పేరు లేకపాయే నాయయ్యా. ఈ ఒక్కటి పెద్దగా చేస్తే
ఏమైంది ప్రాబ్లం ఏంటి?
నాయయ్య నేను నాయయ్య.
ఈరోజు లెవెన్ థర్టీకి ఇంజక్షన్ ఇప్పించినాము మల్కాపూర్లో సెంటర్.
ఓకే.
బంగారము.
అయితే ఇంటికి వచ్చే ఇంజక్షన్ ఇచ్చినప్పుడు ఏడ్చిండు.
బంగారము
నుంచి పాలు తాగట్లేడని హాస్పిటల్కి వచ్చి
వచ్చిన తర్వాత ఏమన్నారు ఇక్కడ?
మేము డైరెక్ట్ పద్మాలయలోకి పోయినాము. అక్కడ గవర్నమెంట్లోకి వెళ్ళండి, మీరు ఎవరు ఇంజక్షన్ ఇచ్చిండ్రో అక్కడికి అని చెప్పిండ్రు. ఆమె వచ్చి నుంచి వీళ్ళకి ఫోన్ చేసుకుంటా వాళ్ళకి ఫోన్ చేసుకుంటా ట్రీట్మెంట్ చేస్తాము అంటుంది అంతే.
అంటే ఇక్కడ సరిగా రెస్పాండ్ చేయలేరు మీకు.
ఇక్కడ అసలు రెస్పాండ్ లేకుండా పోయింది. ఇప్పుడు నేను వచ్చి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. నా హుషారు లేదు బాబు, కానీ మా కోడలు మా కోడలు బిడ్డ కొడుకు హుషారు లేదని చెప్పగానే నేను రాపర్తి నుండి ఇరవై కిలోమీటర్ దూరం నుండి వెళ్తే వచ్చిన వెళ్తే వచ్చినాక ఇప్పటికి గంట సేపు అయ్యే. ఒక డాక్టర్ సుశీల డి సుశీల టీచర్ అంట, సుశీల టీచరు ఇక్కడ క్లస్టర్ ఏది మల్కాపూర్ క్లస్టర్ గవర్నమెంట్ హాస్పిటల్ ఆడ పోయి ఇంజక్షన్ ఇచ్చారు. ఇచ్చినాక తక్కువ అవుతుంది అని చెప్పగానే అనుకుని బద్దారం పోయి వాళ్ళ ఇంటికి ఇంటికి పోగానే ఇంటికాడ పోగానే తల్లి పాలు దిగుదామంటే ఇంజక్షన్ ఇచ్చింది, తల్లి పాలే చిక్తలే అసలు. ఇట్లా ఎందుకు అయిందని నాకు ఫోన్ చేయగానే ఆటోలో తీసుకొచ్చి ఇప్పుడు వీటికి తీసుకురాగానే వచ్చి గంట అవుతుంది కానీ రెస్పాన్స్ లేదు, పల్సు లేదు, బీపీ లేదు. అసలు ఈ హాస్పిటల్ డాక్టర్ పట్టించుకునేటోళ్ళే లేరు. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు ప్రతి ఒక్కరు గవర్నమెంట్ ఆశపడి గవర్నమెంట్ లేని వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే ఇక్కడ అసలు పట్టించుకోకుండా డాక్టర్లు. ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్కే ఫోన్ చేసిన ఎంత చేసినా ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. సుశీల ఇప్పుడు ఇంజక్షన్ ఇచ్చిన మేడంకు ఫోన్ చేస్తే ఆమె రెస్పాన్స్ అవుతలేదు. ఫోన్ లేపుడే బంద్ చేసి మొత్తం. ఇక్కడ ఉన్నారే ఒక డాక్టర్, ఆమెకు ఈ ట్రీట్మెంట్ అన్నా చేయి మేడం, ప్రాణం పోయేటట్టుంది అంటే ఇంతవరకు ట్రీట్మెంట్ బి చేస్తలేదు. వాళ్ళు వచ్చినాకనే చేస్తాను.
మీరు మార్నింగ్ ఎన్ని గంటలకు వచ్చారు? ఇంజక్షన్ ఏ ఇంజక్షన్ తీసుకుర్రు? ఎప్పుడు పోయారు? మళ్ళీ ఇక్కడ ఎందుకు ఎన్ని గంటలకు వచ్చారు?
పదకొండున్నరకు ఇంజక్షన్ తీసుకున్నాం మల్కాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లోనే. ఏఎన్ఎంలు వచ్చి ఇచ్చిర్రు అక్కడ క్లస్టర్, అక్కడ బద్దారంకు క్లస్టరు మూడు నెలల ఇంజక్షన్ అక్కడ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అక్కడనే కూర్చుంటే ఆడుకొని చక్కగా బద్దారం వెళ్ళిపోయినాం.
మూడు నెలల ఇంజక్షనా?
బద్దారం వెళ్ళిపోగానే బద్దారం పోయినాక పాలిద్దామని పాలిస్తుంది. పాలు చిక్తలేడు అసలుకే. పాలు ఎందుకు చిక్తలేడు ఎందుకు చిక్తలేడు అని ఒక హాఫ్ అన్ అవర్ చూసింది, చీకే ప్రయత్నం చేసింది. అసలే పాలు చిక్తలేడు. చీకపోగానే నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఇట్లా అవుతుంది మామ అనగానే ఏ హాస్పిటల్ అనగానే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని వెళ్ళిపోయాను, నేను వస్తున్నాను చెప్పిన. నేను వచ్చినాక గంట అవుతుంది కానీ ఇంతవరకు రెస్పాన్స్ లేదు. ఇప్పటికి లాస్ట్ కోమాలకి వెళ్ళిపోయిండు. ఇప్పుడు డాక్టర్ చూస్తే పల్సు లేదు, బీపీ లేదు అంటుండు. ఇక్కడ అస్సలు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ పట్టించుకునే నాయకుడు లేకుండా పోయిండు. గవర్నమెంట్ ఏమో గవర్నమెంట్ హాస్పిటల్ అసలు ఎంబీబీఎస్ డాక్టర్ కనీసం రెస్పాన్సిబుల్ లేదు. ఇక్కడ ఈ బృందానికి కనీసం పట్టించుకుందామని డాక్టర్లు ఆపదలో ఇప్పుడు ఏం లేకనే గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు. అటువంటి వాళ్ళకి ట్రీట్మెంట్ లేక ఇట్లా ప్రాణాలు కోల్పోతే పరిస్థితి లేని వాళ్ళ పరిస్థితి ఏంది?
మేడంకు ఏమన్నా అడిగితే వేరే వాళ్ళు అడిగితే మీరు ఆమెకి ఏమవుతారు, ఆమెకి ఏమవుతుంది అని మేడం అంటుంది. మంజుల మేడం ఏమవుతారు మీరు ఇంత అడుగుతారు అని మేడం అంటుంది.
ఏమన్నా అయితేనే చెప్పాలంటుంది, వేరే వాళ్ళు ఎవరు
మీరు ఏమవుతారు, ఆమెకి ఏమవుతారు అని అంటుంది. ఏమన్నా అవుతారు. ఇప్పుడు రోడ్డు మీద పడ్డప్పుడు వేరే వాళ్ళు వచ్చి వాళ్ళన్నా లేపుతారు. లేపినప్పుడు లేపినప్పుడు కూడా నువ్వు కూడా ఏమవుతావు అని అడుగుతావా?
అది.
ఈ హాస్పిటల్ మీద
ఇంతకుముందు అయిన సంఘటన ఏమన్నా?
పొద్దున మాది కూడా డెలివరీ.
ఏం పేరు మీది?
శ్రీనివాస్ సార్.
మీది ఇక్కడ సమస్య ఏంటి?
మా మేడంకు డెలివరీ అయింది సార్.
ఆ.
పొద్దున్నే డెలివరీ అయింది. ఇంజక్షన్ ఇచ్చిండ్రు. నార్మల్ డెలివరీ అయిన తర్వాత కొద్దిసేపటికి బాబు బ్రీతింగ్ లేదని చెప్తే అంబులెన్స్లో నారాయణఖేడ్ తీసుకుపోయినాము.
అంటే ఇక్కడనే చనిపోయినట్టేనా, అక్కడ పోయినాకనా?
ఇక్కడనే అయింది సార్ అది.
ఓకే. ఆ.
వాళ్ళు ఆడ తీసుకుపోయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడనే అయిందని చెప్పిండ్రు.
ఓకే. ఆహా.
ఇప్పుడు ఈడ అడుగుతూనేమో మేము ఈడ మాదేం ప్రాబ్లం లేదు, నార్మల్ డెలివరీ అయిందని వీళ్ళు అంటున్నారు.
ఆ.
కానీ బాబు మాత్రం డెత్ అయింది సార్. రిపోర్ట్లన్నీ బాగానే ఉన్నాయి.
నైట్ కూడా చెక్ చేసిండ్రు, అంత ఓకే ఉంది, చేద్దామన్నారు.
నైట్లో రిపోర్ట్లు కూడా చెక్ చేసినాం సార్. ఆల్రెడీ టెస్ట్ కూడా చేసుకున్నాం నిన్న.
ఉమ్.
అంత నార్మల్ ఉంది, అంత ఓకే ఉంది, బ్రీతింగ్ ప్రాబ్లం అవన్నీ ఏం ప్రాబ్లం లేదు, అన్నీ బాగున్నాయని చెప్పింది.
అన్నీ బాగానే ఉన్నాయని చెప్పిరా?
పొద్దున్న డెలివరీ అయింది, బాబు డెత్ అయిందని చెప్పింది.
మరి మీరు అడిగినరా తర్వాత డాక్టర్స్?
అడిగినాం, ఇట్లా బాబుకు బ్రీతింగ్ ప్రాబ్లం అవుతలేదు, మీరు ఇమ్మీడియట్లీ తీసుకపోండి అంటే నారాయణఖేడ్ తీసుకెళ్ళినాం.
నారాయణఖేడ్.
ఉమ్.
వాళ్ళు అన్నారు ఈ హాస్పిటల్లోనే అయింది అట్లా అని చెప్పేసి వాళ్ళు అన్నారు.
వాళ్ళు కూడా చెప్పారు.
వాళ్ళు చెప్పింది అట్లా వాళ్ళు కూడా రాసి
వాళ్ళైతే రాసి
వాళ్ళు కూడా రాసి ఇచ్చిండ్రా అది?
ఇచ్చింది రాసి ఇచ్చింది
ఓకే.
సార్. ఇప్పుడు మాది అయిన తర్వాత ఇంకో బాబు కూడా సేమ్ ప్రాబ్లం సార్.
ఆ.
ఇంజక్షన్ ఇచ్చిండ్రంట, బాబు కోమాలోకి వెళ్ళిపోయిండు.
మూడు నెలలు
ఇప్పటివరకు ఆ పిల్లగానికి ట్రీట్మెంట్ చేయలే, ఆటోమేటిక్ డెత్ అయింది బాబు.
ఆ.
పొద్దున్న నుంచి ట్వంటీ రెండు జ.
పొద్దున్న నుంచి పొద్దున్నే
ఇక్కడ పొద్దున్నుంచి స్టాఫ్ సరిగా ఉంటున్నారా మరి? ఎవరు లేరా మీరు చూస్తున్నప్పటి నుంచి?
లేరు సార్, ఎవరు కూడా ఎవరు ఎవరు లేరు.
స్టాఫ్ ఎవరు లేరు?
ఒక సిస్టర్ ఉంటుంది అంతే.
ఓ అంతే. మరి వచ్చిన వాళ్ళు ట్రీట్మెంట్ ఎవరు ఇస్తారు వీళ్ళు?
ట్రీట్మెంట్ ఆ సిస్టరే ఇస్తుండ్రు అంతే.
అంతేనా? ఓకే.